చపాతీలోకి ఇన్స్టెంట్ కర్రీ చేద్దాం అనిపించినా, లేదు ఏదైనా మంచి కర్రీ చేద్దాం మసాలా కర్రీ లాగా ఉత్తి బంగాళదుంపతో కాకుండా అనిపించినా కానీ ఈ కర్రీ అయితే ఖచ్చితంగా ట్రై చేయాల్సిందేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే చపాతీలోకి ట్రై చేశాను, మసాలా రైస్లోకి ట్రై చేశాను, ఫ్రైడ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంక సరే నేను స్టవ్ వెలిగించడం మర్చిపోయాను ఫస్ట్, తర్వాత వెలిగించేసాను. కానీ ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి, మీరు ఈ లోపల ఒక లైక్ ఇచ్చేసేయండి వీడియోకి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పటివరకు మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక వేగడం ఎంత ముఖ్యమో వీడియో చూసాక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. సో ఇంకా ఉల్లిపాయలు వేగుతుండగానే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. ఇంక ఇంట్లో ఉన్న కూరలన్నీ రఫ్గా చాప్ చేసుకున్నా పర్లేదు, ఫైన్గా చాప్ చేసుకున్నా పర్లేదు, చాప్ చేసుకోకుండా అలాగే తొక్క తీసేసి వేసేసినా పర్లేదు. ఎందుకంటే మనం ఎలాగో కుక్కర్లో ఉడికించిపోతున్నాం కదా, సో చక్కగా అయితే మ్యాష్ అయిపోతాయండి. ఇంకా తలనొప్పే లేదు అసలు. లేజీ డే రోజుని క్రేజీగా ఈ కర్రీ చేస్తారనుకోండి, అందరూ హ్యాపీగా తినేస్తారు, మీ పని కూడా సులువైపోతుంది. అంటే ఎంత టేస్టీ ఫుడ్ దొరికినా కానీ మనకి ఇంట్లో చేసుకోవడమే హెల్దీ అనిపించకైతే మానదు. ఎందుకంటే బయట వాళ్ళు ఎలా చేస్తారు, ఏ చేతులతో చేస్తారు అన్న భయం అయితే మనకు ఉండిపోతుంది. బట్ రిస్క్ తీసుకున్నా ఇంకా సరే తప్పకు ఒక్కొక్కసారి బయట ఫుడ్ అయితే తిన్నా కానీ ఇంట్లో ఫుడ్ తినడానికి మనలో చాలామంది ప్రిఫర్ చేస్తారనేది నిజం. అందులోనూ ఈ రోజుల్లో హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయాక ఆ సలాడ్స్ అని సూప్స్ అని తిని ఎక్కువ కడుపు కడుపు నింపేసుకుంటున్నారు. కానీ నేను మాత్రం అంత డైటింగ్ అయితే చేయలేనండి ఏ రోజు నాను. కొంచెం టేస్టీగా ఇంట్లోనే వండుకోండి అన్నా కానీ నేను ఇంట్లో వండుకోవడానికైనా ప్రిఫర్ చేస్తాను. ఇంక సరే అవి వేగిపోయాక అయితే నేను చక్కగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసి వేసేసానా, నాలుగు జీడిపప్పులు కూడా వేయించిన ఉంటే అవి కూడా వేసేసానండి. ఎందుకంటే చపాతీలోకి జీడిపప్పు కూడా క్రంచీగా తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. ఇంకా ఇంక ఇందులో ఆల్రెడీ అన్నీ వేసాం కదా, వెజిటేబుల్స్ అన్నీ వేసాక నచ్చిన వాళ్ళు మీల్ మేకర్ కూడా నానబెట్టింది వేసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్స్ నేనైతే గోబీ, టొమాటో, క్యాప్సికమ్, ఇంకా ఉల్లిపాయలు, బంగాళదుంపలు వేసాను. మీరు ఇంకా కావాలంటే మష్రూమ్ లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు, పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇందులోనే చక్కగా సరిపడినంత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా తిప్పు తిప్పేసేయండి. అయితే దీన్ని ఉడికించడానికి పెరుగు వాడినా బాగుంటుంది, ఉత్తి వాటర్తో ఉడికించుకున్నా అంటే కొంచెం మరీ కుక్కర్ పెడుతున్నాం కాబట్టి, లేదు టొమాటో ప్యూరీలో ఉడికించుకున్నా కూడా బాగుంటుంది. బట్ సింపుల్గా అయితే కర్రీ అయిపోయిందండి. నాకు ఒక్క విజిల్కే నేను ఉడికించాను. మీరు కావస్తే ఒక త్రీ ఫోర్ విజిల్స్ ఉడికించుకుని మ్యాష్ చేసేసుకుని కూడా తినచ్చు. అంటే మా ఇంట్లో పిల్లలు తినరు ఇవి స్పెసిఫిక్ వెజిటేబుల్ అన్న వాళ్ళు అలా కూడా ట్రై చేయొచ్చు కావస్తే. సిమ్ కర్రీ అయితే సింపుల్గా స్ప్లెండెడ్గా వచ్చిందండి. ఇంకా చూసారా కలర్ అయితే సూపర్ ఉంది కదా. ఫోన్ మేము అనుకుంటున్నారేమో, నిజంగా నేను కూర ఆ కలర్ వచ్చిందండి. నేను కొంచెం పల్చని పెరుగు మజ్జిగలా చేసి అది వేసి ఉడికిస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వాటర్తో ఉడికించిన దానికన్నా, అంటే నీళ్ళు పోసి కుక్కర్ మూత పెడతాం కదా, దానికన్నా మజ్జిగతో ఉడికిస్తే సూపర్ వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు విజిల్స్ మీకు అసలు నచ్చిన విజిల్స్ వచ్చాక దింపేయండి. ఇంకా దింపాక వేడి వేడి కూర మీద అటు పచ్చిమిర్చి కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసేసి వడ్డించేసారంటే అబ్బా ఆహా అనుకుంటూ తిన తినక మానరు. ఇంకా నా కాన్సెప్ట్ నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక షేర్ కూడా కొట్టేయండి.